హాయ్ అండి.
హాయ్ అండి.
జగన్మోహన్ రెడ్డి గారు బేలతనం, ఆయన ఒక రకంగా పచ్చిగా చెప్పాలంటే ఆడంగి మాటలు మాట్లాడుతున్నాడు. అదేంటంటే లోకేష్ గారు రెడ్ బుక్ గురించి, లోకేష్ గారు అంటే ఎవరినో కొడతానని చెప్తున్నాడంట, చంపేస్తామని చెప్తున్నారంట, అధికారులను హింస పెట్టేస్తామని చెప్తున్నారంట. జగన్మోహన్ రెడ్డి ఈ మాటలు మాట్లాడుతున్నాడు ఆయన నోటెమ్మట. ఆయన చంద్రబాబు నాయుడు గారిని అరాచకమైన కేసులు పెట్టి కనీసం సాక్ష్యాధారాలు కూడా కోర్టు ముందు పెట్టలేక 53 రోజులు జైల్లో పెట్టి, ఎదురు తిరిగిన ప్రజలందరినీ కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి, పుంగనూరులో 378 మంది మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేయించి, పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారి మీద హత్య కేసు నమోదు చేసి, చంద్రబాబు నాయుడు గారిని పుంగనూరులో అడుగు పెట్టకుండా రౌడీల్ని, పుంగనూరు రౌడీల్ని రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు గారి మీదకి రౌడీల్ని పంపించి, పాదయాత్ర చేస్తున్న యువగళం పాదయాత్ర చేస్తున్న లోకేష్ గారి మీద ఈయన పోలీసుల్ని అక్రమంగా ప్రయోగించి పోలీసుల చేత ఆయన చేతిలో ఉన్న లోకేష్ గారి వాహనాన్ని, ఆయన కుర్చీల్ని, ఆయన మైకుల్ని లాక్కొని ఈయన దాదాపు 33,000 మంది కార్యకర్తల మీద కేసులు పెట్టి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టి, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర లాంటి ఎంతోమంది టీడీపీ అగ్రనాయకుల మీద అక్రమ కేసులు పెట్టి, కొల్లు రవీంద్ర గారి మీద హత్య కేసును కూడా పెట్టి ఇన్ని అరాచకాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఆడంగి మాటలు ఈరోజు మాట్లాడుతున్నాడు, నంగి మాటలు, నంగి నంగి మాటలు మాట్లాడుతున్నాడు. ఒక్క నిమిషం వినిపిస్తా చూడండి.
మన మేనిఫెస్టో కనిపిస్తూ ఉంటే కనిపించే పాలన మనదైతే, ఇప్పుడు హోర్డింగులు పెడుతున్న రెడ్ బుక్స్ అని, రెడ్ బుక్ అని హోర్డింగులు పెట్టి ఆ రెడ్ బుక్లో కక్ష సాధింప చేయబోయే అధికారులు ఎవరు, ఎవరిని కొట్టాలి, ఎవరిని నాశనం చేయాలి అని చెప్పి ఏకంగా పేర్లు రాసి రెడ్ బుక్ అని చెప్పి దాన్ని ప్రకటించి ఏకంగా హోర్డింగులు పెట్టి ఆ రెడ్ బుక్ అనేది ఏదో ఘనకార్యం చేస్తా ఉన్నట్టుగా రెడ్ బుక్స్ లో ఉన్న పేర్లన్నింటినీ కూడా మేము వాళ్ళని కొడతాము, వాళ్ళని చంపుతాము, వాళ్ళ మీద అఘాయిత్యాలు చేస్తాము, అన్యాయాలు చేస్తాము అని చెప్పి ఏకంగా నిస్సిగ్గుగా దౌర్జన్యం చేస్తా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
చూడండి, ఆడంగి మాటలు, నంగి మాటలు. ఆయన కొడతాము చంపేస్తామని అన్నది లేదు, ఆ బుక్కులో అలా రాసింది లేదు, హోర్డింగ్లు పెట్టింది లేదు. కానీ ఎవడైతే జగన్మోహన్ రెడ్డితో ఈ అక్రమాలన్నీ చేసిన అధికారులు అయితే ఎవరైతే ఉన్నారో అందరూ సెలవులు పెట్టుకొని పారిపోయారు, రాష్ట్రం వదిలిపెట్టి దేశాలను కూడా వదిలిపెట్టి పారిపోయారు. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియవు అనుకుంటున్నాడా జగన్మోహన్ రెడ్డి? 11 సీట్లు ఇచ్చినా కూడా ఇంకా సిగ్గులేని మాటలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గురించి ఎలా మాట్లాడతారు, మీరు ఏం చెప్తారు?
మొదటగా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. ఈరోజు ఆయన ఏదైతే చెబుతూ ఉన్నాడు, ఈరోజు nara lokesh గారు ఎక్కడైనా కూడా అన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ, వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేసినప్పటికీ, కార్యకర్తలను చంపినప్పటికీ కూడా ఎక్కడన్నా మేము మిమ్మల్ని చంపుతాం, ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలు అవే కదా, చంపుతా ఉంటున్నారు అధికారుల్ని, కొడతా ఉంటున్నారు, హింసిస్తూ ఉంటున్నారు, బాధ పెడతా ఉంటున్నారు.
ఎస్,
ఎక్కడైనా చెప్పారండి ఈరోజు చట్టపరంగా ఎవరైతే చట్టాన్ని అతిక్రమించారో, వ్యక్తిగత కక్ష సాధింపులో ఎప్పుడో చెప్పడం జరిగింది.
ఎస్,
ఆ రోజే ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి సామాన్య ప్రజల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల్ని ఇబ్బందులు పెట్టారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు ఉంటాయని చెప్పడం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును
ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు తాను చేసిన పనుల్ని ఒక్కసారి మీరు గమనిస్తే ఆయన చేసినన్ని నెమరు వేసుకున్నట్టు ఉంది ఈరోజు.
అవును
ఆయన చెబుతూనే చూస్తుంటే ఆయన ప్రజలందరూ అంటున్నారు ఈరోజు అవన్నీ జరిగింది మీ ప్రభుత్వంలో కదండి, అధికారులు హింసించలేదా?
అవును
దానికి ఉదాహరణ ఏంటి, ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయనకి ఐపీఎస్ మాజీ డీజీగా చేశారు, ఆయన ఇంటెలిజెన్స్ సంబంధించి.
అవును.
ఆయనకి జీతం ఇచ్చారా, పదవి ఇచ్చారా? రిటైర్మెంట్ అయ్యే రోజు ఆయనకి మీరు పదవి బాధలు ఏదో చేపట్టుండేదని స్టేషనరీ సంబంధించి ఒక గంట, మరి సిగ్గుచేటు కదా.
ఒక గంట సేపు ఇచ్చారు అవకాశం.
మరి ఈరోజు అధికారులు ఇబ్బంది పెట్టింది ఎవరండి? ఈరోజు ఎంతమంది ఎస్ఐల్ని, సిఐల్ని తెలుగుదేశం మద్దతుదారులను ముద్ర వేసి సస్పెండ్ చేయలేదు వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరినీ పక్కన పడేలేదా?
అవును.
ఇక సామాన్య ప్రజలకు వస్తే తోట చంద్రయ్య గారిని గొంతు కోసినప్పుడు ఏమైపోయారని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కమెంట్ చేశారా?
ఈ ఆడంగి మాటలు ఆ రోజు మాట్లాడలేదు
తెలుగుదేశం నాయకులు అచ్చెన్నాయుడు గారిని ఆ రోజు అయ్యన్న పాత్రుడు ఇంటికి గోడ దూకి ప్రహరీ గోడ బద్దలు కొట్టేశారండి. ఇంట్లో మహిళలు ఉన్నప్పుడు ఆ రోజు రెండు అడుగులు గోడ దగ్గర స్థలం, 2 అడుగుల స్థలం, అసలు అది కూడా వాళ్ళ స్థలం అయినప్పుడు కూడా ఆ ముద్ర, ప్రతిదానికి ఏదో ఒక ముద్ర, జేసీబీలు చేసుకెళ్ళి కూలగొట్టేసి గీతం విద్యా సంస్థలు భరత్ గారి కాలేజీ ప్రహరీ గోడను కూల్చేసి అయ్యన్న పాత్రుడు గారు అచ్చెన్న గారి ఇంట్లోకి దూకేసి ఆయన మెడిసిన్ వేసుకోవాలని వదిలిపెట్టకుండా కొల్లు రవీంద్ర గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎస్పీజీ ప్రొటెక్షన్ ఉంటే ఈరోజు రెడ్ బుక్ అనేది ఆషామాషి విషయం కాదండి.
అయ్యన్న పాత్రుడు గారిని అర్ధరాత్రి. ఎస్ ఎస్, అవును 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 అవును.
అనేక ఆవేదనలు, కన్నీళ్లు, ప్రజల బాధలతో నిండి ఉన్న బుక్ అండి.
బుక్ అది. అవును.
వాటన్నిటికి సమాధానం చేసుకో. అదేదో ప్రతి
ఎంతోమంది చనిపోయిన తెలుగుదేశం కార్యకర్తల కుటుంబాల కన్నీటి కథలు ఇవన్నీ.
కన్నీటి కథలు వాళ్ళ వెదలండి.
అవును.
వీళ్ళేదో రెడ్ బుక్ అని వీళ్ళేదో హడావుడి చేస్తున్నారు తప్పితే వాళ్ళు ఆ ఒక బుక్ తెరిచి చూడమనండి, వాళ్ళు చేసి నిజంగా వాళ్ళే సిగ్గుపడతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడుతున్నా ఆయనకన్నా అర్థమవుతుందో ఒకసారి ప్రశ్నించుకోమంటున్నారు జనాలు.
జగన్మోహన్ రెడ్డి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు కానీ రెడ్ బుక్లో ఉన్నాయి అధికారుల పేర్లు కాదు, పేర్లతో పాటు వాళ్ళు చేసిన అరాచకాలన్నీ ఉన్నాయి.
అసలు ముందు పేర్లు పక్కన పెట్టండి, అరాచకాలు గుర్తుంచుకోమనండి ఒకసారి.
ఎస్,
చిన్న జ్ఞాపకండి, ఎస్పీ రిషాంత్ రెడ్డి గారు ఉన్నారు, చిత్తూరు జిల్లాకు సంబంధించి ఐపీఎస్ అధికారి.
అవును అవును
ఏ విధంగా తెలుగుదేశం నాయకుల మీద కేసులు పెట్టారండి, రౌడీ షీట్లు ఓపెన్ చేశారండి, ఎంతమంది మీద ఓపెన్ చేశారండి?
అవును అవును.
తెలుగుదేశం కార్యకర్తలు సైకిల్ యాత్ర చేస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు ఓపెన్ చేయించిన వాటి వాస్తవం కదా. వాళ్ళు చేసిన తప్పేంటి? చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి చేస్తే చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోయి తెలుగుదేశం వాళ్ళ మీద పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద 307 పెట్టారండి, రౌడీ హత్యాయత్నం కేసు.
రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయించాడు. ఎస్, అవును అవును
ఎవరిని చంపడానికి వెళ్ళారండి ఆయన? చంపిన వాళ్ళ మీద కేసులే మరి. లోకేష్ గారి మీద జీవో 1 తీసుకొచ్చి ఆయన మీద రాళ్ల దాడి చేశారు, లోకేష్ గారి మీద సీసాలు విసిరేశారు. మరి ఏం పెట్టారు వాళ్ళ మీద కేసులు? పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఫోన్ ట్యాపింగ్ చేశారు ఈరోజు. లోకేష్ గారి ఫోన్కి యాపిల్ నుంచి కూడా మెసేజ్ రావడం జరిగింది.
అవును.
మరి వీటికి సమాధానం చూస్తారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మా పిఎస్ఆర్ ఆంజనేయులు ఇలా చేశారు మరి చెప్పారా సమాధానం? దానికి చేసిన సమాధానం ఎవరు చెప్తారు? మరి రాష్ట్రంలో సుధాకర్ని చంపినప్పుడు ఏం చేశారు? మరి దళిత డాక్టర్ సుధాకర్ని చంపినప్పుడు డోర్ డెలివరీ చేసిన సుబ్రహ్మణ్యం, ఆయన చనిపోయినటువంటి వ్యక్తి, అనంతబాబుకి ఏం చెబుతారు సమాధానం?
సుబ్రహ్మణ్యం గారిని అనంతబాబు భార్యకి మళ్ళీ ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతారు మరి ఆయన? నిజంగా వీటన్నిటి పాపం ప్రజలందరి బాధ అండి. ఈరోజు ఒక్కసారి ఆ బుక్ ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి కూడా కన్నీళ్ళు వస్తాయి. మరి మనిషి అయితే కన్నీళ్ళు వస్తాయి ఈరోజు.
కన్నీళ్ళు కాదు, ఉచ్చొస్తుంది జగన్మోహన్ రెడ్డికి. ఆ బుక్ పేరు చెప్తే, ఆ బుక్ పేరు వింటే ఉచ్చబోసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు ఇప్పుడు ఒక్కటి గమనించుకోవాలి మీరు, అధికారులు అంటా ఉన్నారు, అధికారులు అందరూ సెలవు పెట్టి పారిపోయారు ఈరోజు. మరి ఎందుకు వెళ్ళిపోయారు?
అవును,
మరి తప్పు చేయండి ఎందుకు పారిపోయారు వాళ్ళందరూ కూడా? చట్టం ముందే కదా నిలబడాల్సింది మీరు. మేము తప్పు చేయలేని చట్టం ముందు సమాధానం చెప్పుకోండి, మరి ప్రూవ్ చేసుకోవాలి కదా, ఎందుకు పారిపోయారు?
ఎస్, అవును. ఎవడెవడైతే అరాచకాలు తప్పులు చేశారో అధికారులు అందరూ పారిపోయారు రాష్ట్రాన్ని వదిలిపెట్టి.
ఒక్కటండి, వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలిసిన అందరూ ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు.
జగన్ రెడ్డి పేరు కూడా ఉందండి ఆ బుక్లో.
జగన్మోహన్ రెడ్డి గారు కాదండి, చిన్న స్థాయి కానిస్టేబుల్ దగ్గర నుంచి హోంగార్డు దగ్గర నుంచి పై స్థాయి అధికారుల వరకు చట్టాన్ని అతిక్రమించి సామాన్య ప్రజల్ని, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు ఉన్నాయి, వాళ్ళు చేసిన వివరాలతో సహా ఉన్నాయి. పేర్లు తక్కువ, వివరాలు ఎక్కువ ఉన్నారండి మొదటగా.
అవును,
ఇవన్నీ ఎలా మర్చిపోతారండి ఈరోజు జనాలు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఈరోజు red book red book అని భయపడే ముందు ఒక్కసారిగా మీరు నెమరేసుకోండి ఏం చేశారని చెప్పేసి, అప్పుడు మీకే వాస్తవాలు తెలిసి వస్తాయి.
రాజకీయాల్లో ఎన్నికల్లో గెలవటం కోసం సొంత చిన్నాన్నే చంపి సొంత చెల్లెళ్ళ మీద ఆ హత్యా నేరాన్ని మోపిన దుర్మార్గుడు కసాయి జగన్మోహన్ రెడ్డి ఇలా నంగిన మాటలు, ఆడంగి మాటలు మాట్లాడుతున్నాడు ఈరోజు.
నిజంగా ప్రజాస్వామ్యంలో ఇది హర్ష ఏమంటారు, నవ్వుకుంటున్నారు ఈరోజు చూసి, ఈయన వ్యాఖ్యలు చూసి, నిన్న రాత్రి పెట్టిన ఆ యొక్క సమావేశం చూసి నవ్వుతున్నారు జనాలు. గడిచిన 5 కాలంలో చేసే మొత్తం చేసేసి ఈరోజు మళ్ళీ ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఓటు వేలు ఎవరు ఇబ్బంది పెడుతున్నారండి? తెలుగుదేశం ఓటు లేని ఎన్ని పథకాలు ఎంతమంది కాపేలు ఈరోజు? ఆ చేసిన మొత్తం మీరు కాదా? ఎవరు చేశారో ఒకసారి ఆలోచించుకోండి.
అసలు ఈ స్థితిలో 11 స్థానాలతో దారుణమైన స్థితిలో ఓడిపోయి కూడా ఇలా సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఓటమి చవి చూశాక జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ అర్థం కావట్లేదని చెప్పేసి ఫలితాలు చూసి దిమ్మ తిరిగిపోయింది అంటా ఉన్నారు జనాలందరూ కూడా.
మామూలుగానే ఆయనకు మతి భ్రమించింది అంటారు, ఇప్పుడు ఇంకా పూర్తిగా.
ఇప్పుడు పూర్తిగా భ్రమించిపోయిందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆయన చర్యలు కూడా ఆ విధంగానే ఉన్నాయి.
ఎస్,
సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే,
ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెడ్ బుక్ అనేది ఏదో ఒక్కసారి డిస్కస్ చేసుకునే అంశం కాదండి. ఈరోజు చాలా పెద్ద చరిత్ర కూడుకుంది అది.
ఎస్,
వాటన్నిటికీ కూడా ముఖ్య కారకులు జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాదన వినిపిస్తూ ఉంది.
ఎస్,
ఏ ఒక్కరోజు ఏ అరాచకాన్ని ఆపిన పాపాన పోలేదు ఆయన.
అవును,
ఇది జరుగుతున్నప్పుడు ఈ తప్పుని ఆపిన పాపాన పోలేదు. ఆపనప్పుడు ఈరోజు మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరోజు ఇప్పటికైనా ఏ అధికారుల మీద ఇంకా చర్యలు తీసుకోలేదు కదా, అంటే ముందే భయం పట్టుకుంది వాళ్ళందరూ కూడా.
ఎస్, ఎస్, అవును,
ఇంకా చర్యలు మొదలు పెట్టలేదు, ఒక్కరు కూడా అరెస్ట్, ఏ ఒక్క నాయకుడైనా అరెస్ట్ అయ్యారా?
అప్పుడే భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏ ఒక్క అధికారిని అరెస్ట్ అయ్యాడా?
ఎస్,
ఏ ఒక్క అధికారిని ఊర్లో ఉన్నాడా? ఏ ఒక్క నాయకుడైనా ఎక్కడికైనా అరెస్ట్ అయ్యాడా? మీరు చెప్పండి ఒక మాట వాస్తవం.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకులు అందరూ మీ దగ్గరే కదా ఉంది, ఇంకా ఏ ఆట మొదలవలేదు, అప్పుడే భయపడితే ఎలాగండి? ఇంకా ఇంకా ముందు ముందు ఉందండి బాబు, 5 సంవత్సరాలు ఉంది ఇంకా.
ఎస్,
ఇప్పుడే ప్రమాణ స్వీకారం అయిపోయి పట్టుమని పరువులు గారు ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రెడ్ బుక్లో ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, చట్టానికి సమాధానం చెప్పాలి, వ్యక్తులకు చెప్పకపోయినా చట్టానికి సమాధానం చెప్పాలని చెప్పేసి రెడ్ బుక్ ద్వారా లోకేష్ గారు హెచ్చరిస్తూ ఉన్నారు ఈరోజు.
ఎస్, ఓకే అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, Pawan Kalyan గారు కానీ పాలన మీద పూర్తిగా దృష్టి పెట్టారు. రాజధాని, పోలవరం వీటన్నిటి మీద దృష్టి పెట్టారు. మరో పక్కన ఇవాళ ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారు. ఈ అన్ని పనులు చేస్తూనే రేపటి నుంచి రెడ్ బుక్ ఓపెన్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, బుక్ ఓపెన్ అయితే అప్పుడు మొత్తం నీ చరిత్రలు, నువ్వు చేసిన అరాచకాలు, నీ వెనకాల ఉన్న అధికారులు, మీ ఎమ్మెల్యేలు మొత్తం చేసిన అరాచకాలన్నీ బయటకు వస్తాయి జగన్ రెడ్డి అని చెప్పి మీరు చెప్తున్న వాడిని బట్టి మా ప్రేక్షకులకి అందరికీ అర్థమవుతుంది. చూద్దామండి, రెడ్ బుక్ తెరిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్ని రకాల ఏడుపులు మొదలు పెడతాడో. ఆయన ఏడుపులు పెడబొబ్బలకి బాధపడిన కుటుంబాలన్నీ వాళ్ళు ఎవరు ఆయన్ని క్షమించే స్థితిలో అయితే ఎవరు లేరు. చూద్దామండి ముందు రోజులు ఏం జరగబోతుందో. ఓకే అండి, మరో వీడియోలో కలుసుకుందామండి.
ధన్యవాదాలు.